హాయ్ అండి, welcome to Nikshith vlogs. ఈరోజు మనం ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ రెసిపీని చూద్దాం. ఈ కర్రీ దోశ, ఇడ్లీ, రైస్లోకి చాలా బాగుంటుంది. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలరు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, బిర్యానీ స్పైసెస్, అల్లం వెల్లుల్లి ఎర్రగడ్డ పేస్ట్ ముందుగా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. పసుపు, కారం, pepper powder, chicken masala. Half K G chicken అండి. చికెన్ ముందుగా మనము ఉప్పు పసుపు వేసి బాగా కడుక్కుంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయి కొంచెం హీట్ అయ్యాక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు మనం బిర్యానీ స్పైసెస్ ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలండి. ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు చిటికెడు సాల్ట్ వేస్తే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయండి. ముందుగా తరిగి పెట్టుకున్న టొమాటో, కరివేపాకు వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. లిడ్డు పెట్టుకొని టూ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దామండి. ఇప్పుడు మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ వేసి బాగా మిక్స్ చేద్దామండి. నూనె బాగా పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, అక్కడ కనపడుతుంది కదా, అలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి.
ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం వేసుకొని ముక్కకి బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ముక్కకి బాగా పట్టింది కదా. మాకైతే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుందండి. మీకు కానీ గ్రేవీ ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి. చూడండి, చికెన్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయింది కదండి. ఇప్పుడు చికెన్ మసాలా, పెప్పర్ పౌడర్ వేసి మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు కసూరి మేతి వేసుకుందామండి. ఇప్పుడు లిడ్ పెట్టి త్రీ మినిట్స్ కుక్ చేసుకుందామండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ చికెన్ కర్రీ రెడీ. మీరు ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thank you.